Praise the Lord everyone. ప్రతి క్రైస్తవులు చేయవలసినటువంటి ప్రతిరోజు దినచర్య, ప్రతిరోజు ఉదయాన్నే లేచి ఏకోజామున కన్నీళ్లతో ప్రార్థన చేసి బైబిల్ని ధ్యానించి తర్వాత మీ పనులు ప్రారంభించండి. మీ జీవితాలలో నూతనమైన కార్యములు జరుగుతాయి. ఆ దినమంత ప్రశాంతత కలుగుతుంది. చాలామంది ఒక రోజు చేస్తున్నారు, 2 రోజులు చేస్తున్నారు, మూడో రోజు నుంచి మర్చిపోతున్నారు దేవుని పని చేయడానికి. మొదట స్థానం దేవునికి నీ జీవితంలో ఇవ్వగలిగితే నీ వెనుక నీకు తెలియకుండా లేని దైవాశీర్వాదాలు, దాచబడిన ఐశ్వర్యాన్ని దేవుడు నీకు ఇస్తానని ఆశపడుతున్నాడు. ప్రియం దేవుని బిడ్డ, దేవుని స్తుతించుట మానకు, ఆరాధించుట మానకు, బైబిల్ని ధ్యానించుట మానకు, ఆయనతో కలిసి నడుచుట మానకు. అలా మానినప్పుడు దేవుని నుండి తొలగిపోతావు. ఏలియా దేవునితో నడిచినాడు, ఆయన శరీరంతో ఎత్తబడినాడు. ప్రేమ దేవుని బిడ్డ, మనం ఎత్తబడాలంటే దేవునితో నడవాలి. Praise the Lord.